అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్లి మంటలు అనే కథలోని రెండో భాగాన్ని వినేద్దామండి. త్రిపుర, ఇవాళ మా స్నేహితుడి పెళ్లి ఫంక్షన్ ఉంది. సాయంత్రం ఆరు గంటలకి మనం అక్కడ ఉండాలి. ఈ చీర కట్టుకొని మ్యాచింగ్ బ్లౌజు వేసుకో. బొత్తిగా అమ్మమ్మలా తయారవుకు, ఫ్యాషన్గా ఉండాలి. కుంకుమ బొట్టు మరీ అంత పెద్దదిగా దిద్దుకోకు. నీ ముఖానికి చిన్న బొట్టే అందంగా ఉంటుందని నా ఉద్దేశం. ఆ జూకాలు పూర్తిగా పాతకాలం అలంకరణ. నేను తెచ్చిన రింగులు వేసుకో, అవి తీసేసి. ఈ చేతికి ఒక బంగారు గాజు, ఆ చేతికి వాచి చాలు. జడ మరీ అంత బిగుతుగా వద్దు, జుట్టు చెవుల మీదకి వచ్చేట్టు వదులుగా వేసుకో. త్రిపుర ఎలా తయారై ఉండాలో చెప్పి వెళ్ళాడు మల్లిక్. అతడు వెళ్ళాక అతడు తన కోసం తీసి ఉంచిన చీర విప్పి చూసింది త్రిపుర. దేవతా వస్త్రం, అది కట్టుకుంటే ఒళ్ళంతా బయటే ఉంటుందండంలో సందేహం లేదు. త్రిపురకి జుగుప్సతో ఒళ్ళు జలధరించినట్టుగా అయింది. చీరని పట్టుకు వెళ్ళి కుప్పగా అత్తగారి ముందు పడేసింది. అత్తయ్య, ఈ చీర కట్టుకొని తన స్నేహితుడి పెళ్లి ఫంక్షన్కి వెళ్ళాలట తను, చెప్పింది ఫిర్యాదుగా. ఆవిడ నోరు నొక్కుకుంది. ఏ భోగం వాళ్ళో కట్టుకొని కులుకులు వెళ్ళబోసే చీరిది, వీడికి మతిగాని పోయిందేమిటి? ఫ్యాషన్స్ పేరిట ఒళ్ళు వీధుల్లో పడేసుకుంటారా ఎవరైనా? వాడి మాట ప్రకారం నడుచుకుంటే బొత్తిగా నీకేమీ విలువ మిగలదు. చక్కగా పట్టుచీర కట్టుకో. పట్టుచీర అందం పాము కుబుసాలకొస్తుందా? దువ్వెన తీసుకురా, జడవేస్తాను అంది. త్రిపుర దువ్వెన తీసుకొచ్చి అత్తగారి చేతికిచ్చి బుద్ధిమంతురాలైన పిల్లల ఆవిడ ముందు కూర్చుంది. పొడవాటి వెంట్రుకలు పిడికిట పట్టవు. ఇంత వయసొచ్చినా త్రిపురకి జడవేసుకోవడం రాదు. అసలు చిక్కులు తీసుకోవడమే చేతకాదు. ఎవరూ వేయడానికి లేకపోతే చిక్కులన్నీ అలాగే పెట్టేసుకొని అస్తవ్యస్తంగా వేసుకుంటుంది. పుట్టింట్లో తల్లి వేస్తే ఇక్కడ అత్త వేస్తుంది జడ. యశోదమ్మ కోడలికి చిక్కులు తీసి జడవేసి చివరి వరకు అల్లకపోతే వెంట్రుకల చివర్లు విరిగిపోతాయని జడగంటలు కూడా వేసింది. పూలు కోసిచ్చి స్నానానికి వెళ్ళు, నువ్వు వచ్చేసరికి మాల కట్టుంచుతాను. పెరట్లో మల్లెలు కనకాంబరాలు మరువం కోసి తెచ్చి అత్తగారికిచ్చి స్నానానికి వెళ్ళింది త్రిపుర. గంట తర్వాత మల్లికొచ్చాడు. నుదుట నయా పైసంత బొట్టు, జడలో తట్టెడు పూలు, పట్టుచీర, అచ్చం అమ్మవారిలా కనిపించింది త్రిపుర. త్రిపుర చెయ్యి పట్టుకొని బరబరా పక్క గదిలోకి లాక్కు వెళ్ళాడు. నేను నీకు చెప్పిందేమిటి, నువ్వు చేసిందేమిటి? కోపంగా అడిగాడు. త్రిపుర కళ్ళు కిందికి వాల్చుకుందే గాని జవాబు చెప్పలేదు. భక్తుల మధ్యకు పూజలు అందుకోవడానికి బయలుదేరుతున్న అమ్మవారిలా ఉన్నావు, ఒక డాక్టర్ గారి భార్యలా లేవు. అక్కడికి వచ్చే వాళ్ళంతా ఎలాంటి వాళ్ళో తెలుసా? డాక్టర్లు, లాయర్లు, మాస్టర్ డిగ్రీలు ఉన్నవాళ్ళు. వాళ్ళ మధ్యకి నిన్ను ఇలా తీసుకువెళితే నిన్నో జంతువును చూసినట్టుగా చూడడం ఖాయం. నేను సిగ్గుతో తలెత్తుకోలేను.
త్రిపురకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే, అంత బాధ ఎందుకు మీకు? నన్ను తీసుకెళ్లడం మానేస్తే సరిపోతుంది కదా అంది. ఎందుకు? నిన్ను నాలుగు గోడల మధ్యన బంధించుంచానని బయట వాళ్ళు అనుకోవడానికా? నా భార్యని నలుగురిలో తిప్పగల సంస్కారం నాకుందని అందరికీ తెలియాలి. నా స్నేహితులందరూ ఎలాంటి వాళ్ళో తెలుసా? భార్యని తమతో సమంగా చూస్తారు. ఎక్కడికి వెళ్ళినా వెంట తీసుకువెళతారు. పరాయి మగవాళ్లతో ఫ్రీగా మసలెట్టు చేస్తారు. నిన్ను నా భార్యగా సగర్వంగా పరిచయం చేద్దామనుకుంటే నువ్వేమో అమ్మవారిలా తయారయ్యావు అన్నాడు మల్లిక్. నిజంగా మీరు సంస్కారవంతులైతే మీ భార్యను బయటి వారికి ఉన్నది ఉన్నట్టుగా పరిచయం చేయండి. ఇలా వేషం వేసి తీసుకెళ్లడం సంస్కారం అనరు అంది. త్రిపుర మాటలు చెల్లున చరిచినట్టుగా అయ్యింది మల్లిక్కి. వాయినం అందుకోవడానికి తయారైన ముత్తైదువులా ఉన్న నిన్ను ఇలాగే వెంటబెట్టుకు వెళ్ళనా? వాళ్ళంతా నిన్నో జంతువులా చూస్తారు తెలుసా? నేనేం అంత కాని కోరిక కోరాను? డాక్టర్ని కదా, నా భార్య కాస్త ఫ్యాషన్గా తయారు కావాలని కోరుకుంటున్నాను. మీకిది చిన్న కోరికే కావచ్చు. నా మనసుకి నచ్చనప్పుడు మీది చిన్న కోరికైనా ఒకటే, పెద్ద కోరికైనా ఒకటే. ఒళ్ళు సగం సగం కప్పుకోవడం నాకు చేత కాదు అంది. ఆ జడగంటలకి బదులు గుడిగంటలు కట్టుకో, ఇంకా బావుంటావు కసిగా అన్నాడు మల్లిక్. మీరేమైనా అనండి, నేనుండేది ఇలాగే. ఇష్టమైతే తీసుకెళ్ళండి, లేకుంటే లేదు ఖచ్చితంగా చెప్పింది త్రిపుర. త్రిపురని తీసుకొస్తానని ఫ్రెండ్స్కి మాటిచ్చాడు. ఇప్పుడు ఒక్కడే వెళితే వాళ్ళంతా పీక్కు తింటారు. అక్కడేదైనా జరిగితే ఆ అవమానానికైనా కళ్ళు తెరుస్తుందేమో ఈ దయ్యం. త్రిపురని తీసుకొని బయలుదేరాడు మల్లిక్. పెళ్లి కొడుకు రమేష్ కోటీశ్వరుడి కొడుకు. మనుషులెంత ఆధునికంగా కనిపిస్తారో అక్కడ పద్ధతులు, పనులు అంత ఆధునికంగా ఉంటాయి. ఫంక్షన్కి అందరూ హై సొసైటీకి చెందిన వాళ్లే ఆహ్వానింపబడ్డారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ మల్లిక్ చెప్పినట్టుగా సీతాకోక చిలుకల్లా అత్యంత ఆధునికంగా అలంకరించుకున్న వాళ్లే ఉన్నారు. పెదవులకి రంగులు, గోళ్లకి రంగులు, చంపలకి రంగులు, చేతుల్లేని రవికలు, బొడ్డు కిందకి చీరలు, బాబ్డ్ హెయిర్స్, కొత్తిమీర కట్టలా కట్టిన జుట్టు. అంతమందిలో త్రిపుర ప్రత్యేకంగా సహజ సౌందర్యంతో వెలిగిపోతుంది. మగవాళ్ళు ప్రశంసగా, ఆడవాళ్ళు కళ్ళల్లో ఈర్ష నిండుకోగా చూస్తున్నారు. డాక్టర్ నళిని అడిగింది, వేసవి కదా, ఉక్కబోయడం లేదు పట్టుచీరలో? కట్టుకున్న చీర మనకు అందం ఇస్తుందా లేదా అని కాదు చూడాల్సింది, మనకి సౌఖ్యంగా ఉందా లేదా అని చూడాలంటాను. త్రిపుర పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. అసలు బట్టలే లేకుండా ఉంటే మరింత సౌఖ్యంగా ఉంటుంది కదా అంది త్రిపుర.
వేసవి కదా, కాస్త హాయిగా ఉండే దుస్తులు వేసుకోవాలన్నాను. వెక్కిరింపుగా జవాబేమిటి? నళిని చర్రుమన్నట్టుగా అంది. ఎంత పొడుగు జడో, జుట్టు బాగుంది కదూ. త్రిపుర టేబుల్కి కొంచెం అవతల ఒక డాక్టర్ గారి భార్య చిన్న గొంతుకతో పక్కనున్న డాక్టర్ భార్యతో అంది. అది అసలు జడంటే నేను నమ్మను, సవరం వేసి ఉంటుంది. కాదు, అసలు జడే. సవరం వేస్తే అంత ఒత్తుగా ఉండదు జడ. బెట్టు పది రూపాయలు, కావాలంటే విప్పి చూడు, బండారం బయటపడుతుంది. డాక్టర్ గారి భార్య త్రిపుర దగ్గరకొచ్చి, ఏమీ అనుకోకండి, మీ జడ ఒకసారి విప్పి చూస్తాను అంది. ఎందుకు? త్రిపుర తెల్లబోయి అడిగింది. పది రూపాయలు గెలుచుకునేందుకు. నా జడ విప్పితే మీరు పది రూపాయలు ఎలా గెలుస్తారు? ఆవిడ పందెం కట్టింది, మీది అసలు జడ అని. కాదని మరొక ఆవిడ. విప్పి చూపండి. మరొక ఆమె మధ్యవర్తిత్వం స్వీకరించి చెప్పింది. జడ విప్పితే మళ్ళీ వేసుకోవడం నాకు చేత కాదు. త్రిపుర ముఖం దిగులుగా పెట్టింది. దువ్వెన తెచ్చి దువ్వి నీటుగా మళ్ళీ నేను వేస్తాను, ప్లీజ్ జడ విప్పరు. నా జడ మీద మీరు పందెం కాయడం నాకు చాలా దారుణంగా కనిపిస్తుందండి. మర్యాద గల మనుషులు చేయవలసిన పని కాదిది, చురుగ్గా అంది త్రిపుర. జడ విప్పడానికి ఒప్పుకోవడం లేదంటే తెలిసిపోవడం లేదు. పది రూపాయలు ఇలాతే ఉన్న జుట్టు మొయ్యలేకే బాబుడు చేయించుకుంటుంటే సవరాలు ఎలా మోస్తారో బాబు, ఒక బాబుడు హెయిరంది. త్రిపుర చుట్టూ ఆడవాళ్లు గుమిగూడడం మగవాళ్లకి ఆసక్తి గొలిపింది. మల్లిక్ సుందర్ వచ్చారు. ఏమిటి మిసెస్ రవీంద్ర? మల్లిక్ అడిగాడు. కాస్త జడ విప్పమంటే మీ మిసెస్ భలే బెట్టు చేస్తుంది. ఇద్దరూ బెట్టు వేసుకున్న సంగతి ఇందాక మధ్యవర్తిత్వం నెరపనావిడ చెప్పింది. కమాన్ త్రిపుర, వాళ్ళేదో సరదా పడుతుంటే నువ్వు బెట్టు చేయడం బాగలేదు. జడ నేను విప్పనా? ఈ విషయం సరదాగా తేల్చివేయాలని తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అన్నాడు మల్లిక్. వాళ్ళ దృష్టిలో తన భార్య కుసంస్కారిగా ముద్రపడ్డం ఇష్టం లేదు. మంచి సరసమైన సీన్. మీ భార్య జడని మీరు విప్పుతున్న ఫోటో ఒకటి తీసుకొనివ్వండి. ఫంక్షన్ ఫోటోలు తీయడానికి వచ్చిన ఫోటోగ్రాఫర్ కెమెరాతో ముందుకొచ్చాడు. నువ్వు తీసే ఫోటో నా భార్యకి జడవేస్తున్నట్టుగా పడుతుందేమో. మల్లిక్ పెద్దగా నవ్వాడు. నా కేశ సౌందర్యానికి రహస్యం శ్రీవారి చేత జడ వేయించుకోవడమే అని అడ్వర్టైజ్ ఇవ్వొచ్చులేండి. మల్లిక్ త్రిపుర జడ విప్పాడు. జుట్టంతా వీపు మీద పరుచుకునేలా చేత్తో విదిలించాడు. సగర్వంగా చూశాడు అందరి వైపు. త్రిపుర వీపు మీద పరుచుకున్నది జుట్టో జలపాతమో తేల్చుకోలేకపోతున్నట్టుగా చూస్తున్నారు ప్రేక్షకులు. మళ్ళీ మళ్ళీ చూడాలంటే దొరకని దృశ్యం చూస్తున్నట్టుగా చూస్తున్నారు. సుందర్ ఎక్కడి నుండో ఓ కెమెరా పట్టుకొచ్చి మల్లిక్ త్రిపుర జడ పట్టుకున్నప్పుడు ఒక ఫోటో తీశాడు. ఈ రెండు ఫోటోలకి చక్కటి వ్యాఖ్యలు జతచేసి పత్రికకి పంపి బహుమతి తెచ్చుకుంటాను చూడు అన్నాడు.
మీ జుట్టు విషయంలో మీరేం జాగ్రత్తలు తీసుకుంటారు మిసెస్ మల్లిక్? ఒక ఆవిడ త్రిపుర జుట్టుని అపురూపంగా చూస్తూ అడిగింది. ప్రత్యేకంగా జాగ్రత్తలేం తీసుకోను. ఏం షాంపూ వాడతారు? సీకాయ పొడి వాడతాను, కొబ్బరి నూనె పెడతాను. నా జుట్టు విషయంలో నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నన్నొల్లనని వెళ్ళిపోయింది నా జుట్టు. చివరికి ఈ కొత్తిమీర కట్ట మిగిలింది అంటూ రబ్బర్ బ్యాండుతో కట్టిన నాలుగు వెంట్రుకల్ని చేత్తో ఊపి చూపించింది ఒక ఆవిడ. అంతకి రెట్టింపు జుట్టు నాకుండేది. తలకి పోసుకోవాలంటే నా ప్రాణం మీదకొచ్చేది. జుట్టు చిక్కులు తీసుకోవాలంటే చేతులు పట్టుకుపోయేవి. ఆ బాధంతా పడలేక జుట్టు బాబుడు చేయించుకున్నాను అంది మరొక బాబుడి హెయిర్. అంత జుట్టుని కత్తిరించుకోవడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి? కొత్తిమీర కట్ట వాపోయింది. ఒసే సరళ, నిన్ను చిన్నప్పటి నుంచి నేను ఎరుగుదును. నీ జుట్టు ఇంతకి రెండింతలు ఎప్పుడుంది? ఎందుకొచ్చిన కోతలే? తలంతా పేలతో పుచ్చిపోతుంటే ఆ బాధ పడలేక మీ అమ్మ మంగల్ని పిలిచి గుండు చేయించేది. చివరిసారి పదిహేనేళ్లప్పుడు చేయించింది గుండు. నీకు జ్ఞాపకం లేదేమో గాని నాకుంది. నీ కుళ్ళు బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, పరువు తీసే మాటలు మాట్లాడకు. ఈ ఫంక్షన్ సరదాగా గడిచిపోనివ్వరా ఏ అన్నాడు ఒక ఆయన. వాళ్ళిద్దరూ సిగపట్లకి తయారవుతూ ఉంటే ఆయనే త్రిపుర వైపు తిరిగి, లోపల డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, వెళ్ళి జడ వేసుకోండి అన్నాడు మర్యాద ఉట్టిపడే స్వరంతో. పర్వాలేదు, ఊరికే అల్లుకుంటాలేండి అంది. మోహన్ చూస్తే మోహనాంగి, అలంకరణ చూస్తే అడవి మనిషి అన్నట్టుగా ఉంది మీ మిసెస్. రేపటి నెలలో నేను స్థాపించబోయే బ్యూటీ పార్లర్కి తీసుకురండి, జగదేక సుందరిని చేసి వదిలేస్తాను అంది ఒక ఆవిడ. మల్లిక్ ముఖం మ్లానం కాగా, ఫ్యాషన్గా ఉండాలని ఎంతో చెప్తాను, మొండి మనిషి వినదు. ఈ మనిషిని ఎలా దారికి తేవాలో తెలియడం లేదు నాకు అన్నాడు డీలా పడిపోయి. నువ్వేం అనుకోనంటే ఒక మాట చెప్పనా? సుందర్ అడిగాడు. ఏమిటి అన్నాడు మల్లిక్. సరిగ్గా ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉండనిస్తేనే ఆవిడ అందంగా ఉంటుంది. ఎక్కడ ఏం ముట్టుకున్నా చెడిపోతుంది. ఇంత అందమైన భార్యని పొందిన నువ్వెంతో అదృష్టవంతుడివని మరోసారి చెప్తున్నాను మల్లిక్. ఇందరు ఆడవాళ్ల మధ్య చుక్కల్లో చంద్రుల్లా ఉందంటే నమ్ము. త్రిపురని ఆరాధనగా చూస్తూ అన్నాడు సుందర్. Thank you అన్నాడు మల్లిక్ ముఖంలో గర్వం తొణికిసలాడగా. త్రిపుర చెంపలు ఎర్రబడిపోగా కళ్ళెత్తి ఎవరికేసి చూడలేనట్టుగా తలదించుకుంది. త్రిపుర మీద ప్రశంసలు విమర్శలు ముగిశాయి. ఓ పావుగంటలో డిన్నర్ ప్రారంభమవుతుంది. ఈలోగా ఎవరైనా పాడితే వినాలనుంది అన్నాడు సుందర్. మంచి ఐడియా, నాకింతవరకు ఆ ఆలోచనే రాలేదు. రమేష్ ఉత్సాహంగా, మాధవి గారు మీరు బాగా పాడతారు కదూ, కాలేజీలో మీరు గాయనిగా చాలా బహుమతులు తెచ్చుకున్నారు అన్నాడు.
ఈరోజు మీ భార్య చేత పాడించాలి, నా పాట తర్వాత. కొత్త పెళ్లి కూతురు కదా, ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదేమో. ఏం షర్మిల, ఆవిడేమంటుందో విన్నావు కదూ, ఓ చిన్న పాట పాడేసేయ్. ఒక్క పాటకి ఆవిడ చేత పది పాటలు పాడించుకోవచ్చు మనం జబర్దస్తీగా. రమేష్ ఓరగా చూశాడు భార్యకేసి. షర్మిల బోల్డంత సిగ్గుపడిపోయింది. అబ్బే, నాకు పాడడం రాదు అంది షర్మిల భర్తకే వినిపించేంత మెల్లగా. ఈ కాలంలోనూ పెళ్లి కూతుళ్ళు ఇంతగా సిగ్గుపడిపోతున్నప్పుడు మేం పది సంవత్సరాల నుండి పరిచయస్తుల్లా మెలిగాం. అందరూ పెళ్లి కూతుర్లా లేదు, పది సంవత్సరాల నుండి కాపురం చేస్తున్న పెళ్ళాంలా ఉంది అని బొగ్గలు నొక్కుకోవడమే. అంటే పెళ్ళికి ముందే అన్నీ జరిగిపోయాయన్నమాట. మరొక ఆమె భుజం పొడిచింది. పాడండి మాధవి గారు, మా ఆవిడ చేత మరోసారి ఎప్పుడైనా పాడిస్తాను. అబ్బే, ఆవిడిప్పుడు పాడాలి. పాటల కార్యక్రమం త్వరగా ముగించాలి. ఆత్మారాముడు ఆవురావురుమంటున్నాడు. రమేష్ పెళ్లి పార్టీ జీవితంలో గుర్తుండిపోయేలా ఉండాలని ఉదయం నుండి నేనేం తినలేదు, కడుపు ఖాళీగా పెట్టుకొని వచ్చాను. ఒక భోజన ప్రియుడు అన్నాడు చొక్కా పైకెత్తి లంబోదరాన్ని ప్రదర్శిస్తూ. విఘ్నేశ్వరుడు ఎక్కడో భూలోకంలో మానవాకారంలో పుట్టాడని విన్నాను, ఇక్కడే జన్మెత్తాడని ఇప్పుడు తెలిసింది. ఆడవాళ్ల గుంపులో నవ్వులు చెలరేగాయి. కానీ నడుముకి నాగాభరణాన్ని, తొండాన్ని మరిచిపోయి వచ్చాడు. ఏమిటో ఆ నవ్వులు, మాకు కాస్త పంచండి. ప్రస్తుతానికి ఆ నవ్వులతో కడుపు నింపుకుంటాం. అసలు సంగతి తెలియని లంబోదరుడు నవ్వుతూ అడిగాడు. ఆడవాళ్ళు ఇంకా నవ్వులు మొదలుపెట్టారు. మాధవి గారు, ఒక్క పాట. ఇవాళ నేను పాడలేను. మల్లిక్ గారు, మీ భార్యకి పాటలు రావా? శాస్త్రీయ సంగీతం వచ్చు, ఈ కాలం పాటలు రావు. శాస్త్రీయ సంగీతం ఏ కాలం వారినైనా అలరించగలదు. ఇంతసేపు మాధవి గారి వెంటపడ్డాం, మీ మిసెస్కి వస్తుందని తెలీదు, సుందర్ ఉత్సాహంతో అన్నాడు. గాబరా పడిపోయింది త్రిపుర. అబ్బే, ఇంతమందిలో నేనెప్పుడూ పాడలేదు. అయితే మీరొక్కరూ గదిలో కూర్చొని పాడండి, మేము అవతల గదిలో ఉండి వింటాం. శృతి లేకుండా పాడడం అస్సలు రాదు. వీణ మీద పాడగలరా? మా ఇంట్లో వీణుంది, రమేష్ అన్నాడు. త్రిపుర పర్మిషన్ కోసం చూడలేదు. క్షణంలో చిన్న వేదిక తయారైపోయింది. వీణ తెచ్చి అక్కడ ఉంచాడు నౌకర్. వాళ్ళ చేత మళ్ళీ మళ్ళీ అడిగించుకోవడం సభ్యత కాదు. పద, ఒక పాట పాడిలే. మల్లిక్ మెల్లగా త్రిపుర భుజం తట్టాడు. ఇంట్లో అమ్మతో కలిసి సాధన చేసుకోవడం, ఒకరిద్దరు శ్రోతల ముందు పాడడం తప్ప ఇందరు శ్రోతల ముందు పాడే సందర్భం ఎప్పుడూ రాలేదు. త్రిపురకి ఒక్క నిమిషం భయం వేసింది పాడగలనా అని. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుంది. పాట మీద లగ్నం చేయగలిగితే ఎందరున్నా భయం వేయదు.
రాగసుధా రసపానము చేసి రంజిల్లవే ఓ మనస ఆందోళిక రాగంలో పాడింది. సూది పడితే వినిపించేంత నిశ్శబ్దంలో త్రిపుర గానం అమృతవర్షిణిలా సాగింది. శాస్త్రీయ సంగీతం అంటే నాకెంత బోరో, కానీ త్రిపుర సుందరి గారు పాడుతూ ఉంటే చాలా మధురంగా అనిపించింది. శాస్త్రీయ సంగీతం అంటే ఇష్టం ఏర్పడేలా ఉంది ఆమె స్వరం. ఒక ఆయన ప్రశంసించాడు. సంగీతం సౌందర్యం మూర్తిభవించిన స్త్రీని భార్యగా పొందడం నిన్ను మరోసారి అభినందిస్తున్నాను. నాకెందుకో నువ్వంటే ఈర్ష కలుగుతోంది. సుందర్ త్రిపుర వంక తన్మయంగా చూస్తూ అన్నాడు. త్రిపుర గారిని ఒకసారి మా ఇంటికి తీసుకురావాలి. మా అమ్మగారికి శాస్త్రీయ సంగీతం అంటే చెప్పలేనంత ఇష్టం. ఆవిడికి కొంచెం ప్రవేశం ఉందనుకో సంగీతంలో. ష్యూర్, తప్పకుండా తీసుకొస్తాను మీ ఇంటికి. తన భర్త ఎదురుగానే సుందర్ ఆరాధనాపూర్వకంగా చూడడం, ప్రశంసల వర్షం కురిపించడం త్రిపురకి ఎబ్బెట్టుగా ఉంది. ఇక్కడ ఎవరి భావాలు దాచుకోకపోవడం సభ్యత కాబోలు. పరాయి మగవాడు భార్యని పొగుడుతూ ఉంటే నీ అదృష్టం చూసి ఈర్ష్యపడుతున్నాను అంటే సగర్వమైన హాస్యం పెదవుల మీద మెరిపించడం సభ్యత కాబోలు. కాస్త ఆవిడ చేత ఏదైనా మాట్లాడించరు, బొత్తిగా మూగబొమ్మలా ఉంది. ఒకరు మాట్లాడిస్తే ఎంతవరకు మాట్లాడతారు? నా భార్య కూడా పల్లెటూరి పిల్లే. పెళ్ళైనప్పుడు ఎలా ఉండేదనుకున్నారు? నాతో మాట్లాడడానికే భయపడిపోయేది. సాన పట్టగా పట్టగా ఇప్పుడు చూడండి, ఎలాంటి వారొచ్చినా అదరగొట్టేలా మాట్లాడుతుంది. ఇలా సిగ్గులు ఒలకబోసేవాళ్ళు లోలోపల కొంపలు ముంచుతారు. నాకేమీ తినాలనిపించడం లేదు. మీరొచ్చే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను, మల్లిక్తో మెల్లగా చెప్పింది త్రిపుర. డిన్నర్ ఏర్పాట్లు పైన రూఫ్ గార్డెన్లో జరిగాయి, పైకి పదండి. నీ కులం ఫీలింగ్ ఇక్కడ చూపించావంటే నిన్ను గొర్రెలా చూస్తారు, నవ్వుల పాలవుతాం, పద. మల్లిక్ కదిలాడు. పుట్టినప్పటి నుండి నేనేమీ ఎక్కడా తినలేదు, త్రిపుర నసిగింది. ఇప్పుడు తిను. డాక్టర్ గారి భార్యగా నీకప్పుడప్పుడు డిన్నర్లు తప్పవు, అలవాటు చేసుకో. ఇక్కడ అందరూ తింటుంటే నువ్వు ఒక్కదానివి తినకపోతే ఎంత అసభ్యంగా ఉంటుంది. విధిలేనట్టుగా అతడితో కదిలింది త్రిపుర. రూఫ్ గార్డెన్ గుమగుమలతో నిండిపోయింది. పువ్వుల వాసన కాదు, వంటకాల వాసన. ఎన్ని జంతువులు బలైపోయాయో ఈ డిన్నర్కి. వాటి మాంసం మసాలాలలో ఉడికి గుమగుమలాడుతోంది. తినేవాళ్ళకి నోట్లో నీళ్లూరుతుంటే తినని వాళ్ళకి కడుపులో తిప్పుతోంది. నేను రానండి, ఆ వాసనకే కడుపులో తిప్పుతోంది.
వెజిటేరియన్లకి వేరే వంటలు సపరేట్గా ఉంటాయి పద. రమేష్ తండ్రి డిన్నర్ ఏర్పాట్లు చూస్తున్నాడు. మీరు వెజిటేరియన్ అనుకుంటాను, ఆ పక్కకి వెళ్ళండి అన్నాడు మల్లిక్తో. మల్లిక్ తినడం నేర్చుకుని రెండు సంవత్సరాలయ్యింది. భార్య వెంట ఉందని వెనకడుగు వేస్తే చెప్పలేం అన్నాడు ఒక ఫ్రెండు. అదేం లేదు, ఆవిడ్ని ఇవ్వాలంటే మోసగించగలను, ఎల్లకాలం ఎలా మోసగించగలను? అదెప్పుడో ఓసారి తెలుసుకోవాల్సిందే. త్రిపుర, నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తాను. మాంసాహారుల వైపు వెళ్తున్న భర్తకేసి స్థానువై చూడసాగింది త్రిపుర. ఉల్లిపాయ వాసన కూడా గిట్టని సద్బ్రాహ్మణుడి కొడుకై ఇంత దిగజారిపోయాడా ఆయన? మీరిటు రండమ్మా. శాకాహారుల వైపు ఐదారుగురి కంటే ఎక్కువ లేరు. అది ఆడవాళ్లే. స్టీల్ ప్లేట్లలో ఏవేవో వడ్డిస్తున్నారు. తినమని బలవంత పెడుతున్నారు. తినకపోతే బావుండదేమోనని మైసూర్పాక్ బిళ్ళలు రెండు తింది. ఇంకేం తినాలనిపించలేదు. కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది. చూడకూడదనుకుంటూనే అటు చూసింది త్రిపుర. మల్లిక్ చేతిలో ఎముక పట్టుకొని పళ్లతో పీకు తింటున్నాడు. ఇంచుమించు అందరూ అదే పనిలో ఉన్నారు. పొలంలో ఓసారి చనిపోయిన ఎద్దు చర్మాన్ని ఒలుచుకొని కళేబరాన్ని పారవేసిపోయారెవరో. కళేబరాన్ని చుట్టుముట్టిన కుక్కలు అలాగే పీకు తింటున్నాయి. ఎర్రగా కండలు కండలు. త్రిపురకి కడుపులో తిప్పడం ఎక్కువైపోయింది. భళ్ళున వాంతయింది. అరే ఏమిటి, ఏమైంది? అందరూ గాబరాగా చుట్టుముట్టారు. తిన్న మైసూర్పాక్ కక్కేసి ఆయాసపడిపోతున్న త్రిపుర ఏం మాట్లాడలేకపోయింది. చుట్టుపక్కల తింటున్న వాళ్ళంతా ప్లేట్లు వదిలేసి చేతులు కడుక్కున్నారు. వేవిళ్ళ చెప్పలేదే? కంగ్రాచులేషన్స్ మల్లిక్. ఆవిడ్ని క్రిందికి తీసుకెళ్ళండి, పాపం ఈ వాసనలు పడినట్టుంది. రాజయ్య, ఈ టేబుల్ క్లీన్ చేద్దురా. రమేష్ తండ్రి నౌకరికి పురమాయించాడు. ఆ రాత్రి ఇంటికొచ్చాక కావలసినన్ని చివాట్లు పెట్టాడు మల్లిక్ త్రిపురని. అందరూ భోజనాలు చేస్తుంటే ఎంత అసహ్యమైన దృశ్యాన్ని కల్పించావు. అందరూ భోజనాల మీద నుండి లేచిపోయేలా చేశావు కదా. ఆ వాసనలు పడలేదు నాకు. నేను అసలు రానని చెప్పాను కదా. మరోసారి ఇలా పెంకి మాటలు మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. నా వెంట రావాల్సిందే, నాకు అనుగుణంగా నడుచుకోవాల్సిందే. ఖచ్చితంగా ఆర్డర్ పారేశాడు మల్లిక్. నేనేదైనా భరిస్తానేమో గాని మీరు మాంసం తింటానంటే మాత్రం భరించలేను. బ్రాహ్మణ పుట్టుక పుట్టి ఏమిటా తిండి? ఏం తింటానో ఏం మానేస్తాను అది పూర్తిగా నా ఇష్టం. నువ్వెవరు చెప్పడానికి? తినడం మానేయడం కాదు, రేపు కొని తెచ్చి వండి పెట్టమంటాను, వండి పెట్టాలి నువ్వు.
మీరు తింటేనే సహించలేని దాన్ని మీకు నేను వండి పెడతానా? అది జన్మలో జరగని పని. అయినా మీరంత అసహ్యంగా తయారయ్యారు. తినకూడనివి తినడం, ఆడవాళ్లతో రాసుకు పూసుకు తిరగడం, మీ భార్యని పరాయి మగవాళ్లతో తిప్పడం, ఇదంతా నవనాగరికత. మాట్లాడితే సభ్యతా సంస్కారాలు అంటారు. వాసనే గిట్టని మీ భార్యతో కోడిని వండించుకొని తినడం సభ్యత? అంతా మీరు చెప్పినట్టుగానే వినాలండం సభ్యత? ఏ మీ భార్య మనసు తెలుసుకొని ఆమెను నొప్పించకుండా తిరగడం సభ్యత కాదా? భార్య అంటే మీ బండికి కట్టిన ఎద్దేదో అయినట్టు ఆమె మీద అధికారం చలాయించడమేనా సంస్కారం అంటే? త్రిపుర నదురు బెదురు లేకుండా ఎదురు ప్రశ్నించింది. నీ భర్త డాక్టర్, సమాజంలో అతడికి ఒక ఉన్నత స్థానం ఉంది. అతన్ని అనుసరించి నడుచుకోవడం భార్యగా నీ ధర్మం. కానీ నిన్ను అనుసరించడం నా ధర్మం కాదు. అయినా నా వయసులో నీ వయసు ఎంత? నా అనుభవంలో నీ అనుభవం ఎంత? నాకు తెలిసిన దాంట్లో నీకు తెలిసిందెంత? సగం కూడా లేవు. అలాంటప్పుడు నా అధికారం ఒప్పుకోవడంలో నామోషి ఏం లేదు నీకు. సంసారం అంటే చెరిసగమే కదా. నేను లేనిది మీరు లేరు, మీరు లేనిది నేను లేను. అలాంటప్పుడు నా మీద మీ అధికారం ఎంత ఉంటుందో మీ మీద నా అధికారం అంత ఉండాలి. వయసులో, చదువులో, తెలివిలో మీరెక్కువ ఉన్నంత మాత్రాన నేను మీ కింద పడి ఉండాల్సిన అవసరం లేదు. అడుగడుగునా ఇలా ధిక్కరించే నీతో నేను కూడా కాపురం చేయలేను. నేను నచ్చినప్పుడు నువ్వు నీ దారి చూసుకోవచ్చు. మల్లిక్ కూడా తన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పేశాడు. మర్నాడు ఉదయమే అత్తగారితో చెప్పింది త్రిపుర. మా ఊరికి పంపించేయండి అత్తయ్య నన్ను. ఎందుకే, ఏం జరిగింది? మీ డాక్టర్ కొడుక్కి నేను తగిన భార్యని కాదు. తగిన భార్యని చూసుకుంటారేమో, నన్ను పంపించేయండి. వాడు తగిన భార్యని చూసుకుంటే నువ్వు తగిన భర్తను చూసుకుంటావా? యశోదమ్మ కఠిన స్వరంతో అడిగింది. అత్తయ్య, ముళ్ళు అరిటాకు మీద పడ్డా, అరిటాకు ముళ్ళు మీద పడినా అన్నట్టు తప్పు అతడిదైనా చెడిపోయేది మాత్రం నువ్వే. నువ్వు తొలగిపోతే వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, సుఖపడతాడు. కానీ నువ్వు మనసులో కూడా ఆ భావం రానియని సంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగిన పిల్లవి. జీవితం నాశనం అయ్యేది నీకే కదా. తాగుబోతులతో, కూనీ కోరులతో, వ్యభిచారులతో కాపురం చేసే భార్యలు ఉన్నారు. అంతకంటే హీనమవుతుందా నీ కాపురం? వాడు డాక్టర్, వాడివి మొదటి నుండి పెద్ద పెద్ద పోకళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహాలు చేసుకోవడం, వాళ్ళలాగా గొప్పగా బ్రతకాలనుకోవడం వాడికి అలవాటు. వాడి మనసు గ్రహించి వాడికి నచ్చినట్టుగా మెలిగితే నీ ముల్లేం పోయింది? కొంతకాలం ఓపిక పట్టి వాడు చెప్పినట్టుగా నడుచుకుంటే ఆ తర్వాత జీవితం అంతా నీ మాట వాడు విని అధికారం సంపాదించుకోవచ్చు నువ్వు.
బ్రాహ్మణుడై పుట్టి మాంసం తినడం పాపం కాదా అత్తయ్య? ఆ తప్పొప్పులు నిర్ణయించాల్సింది భగవంతుడు, నువ్వు నేను కాదు. తల్లిగా నువ్వు ఆయనకి ఏమీ చెప్పలేవా? నేను చెప్తే వినే వయసు దాటిపోయిందమ్మా. వాడు చెప్తే మేం వినే రోజులివి. త్రిపుర ఆలోచనలో పడిపోయింది. ఇంతటితో పెళ్లి మంటలు అనే కథలోని రెండో భాగం పూర్తయిందండి. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.